Patidar తమ్ముడు, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. ఎక్కడనో టేబుల్ లాస్ట్ నుండి టేబుల్లో టాప్ కచ్చిల్లు ముంబై ఇండియన్స్. ఎస్ఆర్హెచ్, డీసీ, ఎల్ఎస్జి మంచిగా వీళ్ళకి పాయింట్స్ సప్లై చేసి టేబుల్ టాప్లు ఉండేటట్టు చేసిళ్ళు. వాళ్ళేడుంటే మనకేందన్నా, మనం కూడా టేబుల్ టాప్లోనే ఉన్నాం కదా. తమ్ముడు, మనల్ని ట్రోఫీ గెలవకుండా ఆపే సత్తా మూడే మూడు టీంలకు ఉన్నది. ఒకటి ఎస్ఆర్హెచ్, రెండు సిఎస్కే, మూడు the hackers Mumbai Indians. CSK ఎట్లాగ అస్సాం ట్రైన్ ఎక్కింది, ఎస్ఆర్హెచ్ ఎట్లయినా సామాన్లు చదువుకుంటాళ్ళు. ఇక మిగిలింది ముంబై ఇండియన్స్. ఇక మ్యాక్సిమం టాప్ 2లో ముంబై ఇండియన్స్ మనమే ఉంటాం కాబట్టి క్వాలిఫైర్ 1 వాళ్ళతోనే ఆడాలి. అయితే ఏందన్నా, ఆడదాం. మనం ఈ సీజన్ వాళ్ళని ఆల్రెడీ ఒకసారి విసికినాం, అప్పుడే మర్చిపోయినావా? తమ్ముడు, నీకు మ్యాటర్ పూర్తిగా అర్థమైతలేదు. మన లక్కు మంచిగుండి క్వాలిఫైయర్ 1లో ముంబై ఇండియన్స్తోని గెలిచినామనే అనుకో, వాళ్ళు కిందికి పోతారు, పంజాబ్తోనో ఎవరితోనో క్వాలిఫైయర్ 2 ఆడతారు, మళ్ళీ ఫైనల్కి వస్తారు. అంటే మనం ట్రోఫీ గెలవాలంటే ముంబై ఇండియన్స్ని 2 సార్లు ఓడియాలి. కరెక్టే కోహ్లీ అన్న, 5 సార్లు ట్రోఫీ గెలిచినా కానీ ఎందుకన్నా వీళ్ళకి ఇంత అత్యాశ? అడుగడుగునా మనకు పుల్ల పెట్టేటట్టే ఉన్నారు కదా. అందుకే పాటిదారు బ్రో, మీకు ఒక మంచి ఐడియా చెప్తా. మీరు ఏం చేయాలంటే టాప్ 2లో క్వాలిఫై కాకుల్లి, నెంబర్ 3లనో నెంబర్ 4లనో ఎప్పట్లెక్క క్వాలిఫై కాలి. మేము ఎట్లాగో క్వాలిఫైయర్ 1 గెలిచి ఫైనల్కి పోతాం కాబట్టి మీరు ఎలిమినేటర్, క్వాలిఫైయర్ 2 రెండు గెలిచి ఫైనల్కి రాలి. డైరెక్ట్ ఆన్నే చూసుకుందాం, మళ్ళా మళ్ళీ ఆవిడెందుకు? అంటే ఏంది తమ్ముడు, ఇప్పుడు మిమ్మల్ని చూసి మేము భయపడాలా? మీరు 11 మ్యాచ్లు ఆడి 7 మ్యాచ్లు గెలిస్తే మేము 10 మ్యాచ్లు ఆడి 7 మ్యాచ్లు గెలిచినాం. ఆర్సీబీ టీంలో ఈసారి మీ అన్నున్న విషయం మర్చిపోకు, వట్టిగానే విసుకుతా. కృణాలు, ఇప్పుడు మనం ఈ ముంబై ఇండియన్స్ గురించి ఆలోచించుడు బంద్ చేద్దాం. మనకున్న నెక్స్ట్ 4 మ్యాచ్లు సిఎస్కే, ఎల్ఎస్జి, ఎస్ఆర్హెచ్, కేకేఆర్ అందరూ మనకు పాయింట్లు ఇచ్చేటోళ్ళే తప్ప మన దగ్గర నుండి తీసుకోరు. ఫస్ట్ మనం టేబుల్ టాప్లో క్వాలిఫై అయిదాం, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. పాండ్యా తమ్ముడు, ఎలిమినేటర్లు, క్వాలిఫైర్ 2లు ఇవన్నీ పిల్లల ఆటలు. నెక్స్ట్ 3 మ్యాచ్లు కూడా గెలవాలి, డైరెక్ట్ క్వాలిఫైయర్ 1 ఆడాలి, ఫైనల్కి పోవాలి, గంతే. గుజరాత్, పంజాబ్, డీసీ మూడు కూడా ప్లే ఆఫ్స్ కాంపిటీషన్లో ఉన్న టీమ్సే అన్న. అంత ఈజీగా 2 పాయింట్లు ఇచ్చేటట్టు లేరు వీళ్ళు. వాళ్ళు ఇత్తనే మనం 6 మ్యాచ్లు వరుసగా గెలిచినామా? వాళ్ళు ఇయ్యరు తమ్ముడు, భయపెట్టి మనమే తీసుకోవాలి. ట్రోఫీ అయితే తుడిచి రెడీగా పెట్టామని చెప్పు. ఏంది రహానే అన్న ఇది? అసలు మనం క్వాలిఫై అవుతామా కామా? డిఫెండింగ్ ఛాంపియన్స్ అయ్యి ఉండి గీ పొజిషన్లో ఉండుడేంది? ఆ క్వశ్చన్ నువ్వే అడుగుతానవా తమ్ముడు? నీకిచ్చే పైసలతోని పోయినసారి ట్రోఫీ గెలిపించిన స్టార్కు, సాల్టు ఇద్దరు వస్తుండే తెలుసా? రహానే అన్న, శ్రేయాస్ అయ్యర్ని, ఫిలిప్ సాల్ట్ని, మిచెల్ స్టార్క్ని వదిలేసి నన్ను తీసుకున్నారు కాబట్టే నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉన్నావు, కెప్టెన్ అయినావు. లేకుంటే అసలు నువ్వు ఐపీఎలే ఆడకపోతుండే. Everything is butterfly effect. అది కూడా కరెక్టే తమ్ముడు. ఒక రకంగా చెప్పాలంటే నీ వల్లనే ఇప్పుడు ఇక్కడ నేనున్నా. అవన్నీ అద్దు, ఇప్పుడు మనం క్వాలిఫై అవుతామా కామా గంతే.
ఎందుకు గాం తమ్ముడు, ఖచ్చితంగా అవుతాం. మనకున్న 4 మ్యాచ్లు ఆర్ఆర్, సిఎస్కే, ఎస్ఆర్హెచ్, ఆర్సీబీ, ఈ 4 మ్యాచ్లు మనం గెలిచినామంటే 8 విన్స్ వస్తాయి. బై రెయిన్ గాడ్స్ గ్రేస్ మనకు ఒక పాయింట్ ఎక్స్ట్రా కూడా ఉన్నది. ఇక జీటీనో డీసీనో వరుసగా 3-4 మ్యాచ్లు ఓడిపోయింది అనుకో, మనం ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం. వెరీ లెంతీ ప్రాసెస్, కానీ మనం ఆల్రెడీ ఒకసారి అట్లా చేసినాం. అదే కూడా సింగిల్ హ్యాండెడ్గా నేనే మ్యాచ్లన్నీ గెలిపించుకుంటా క్వాలిఫై చేసిన గిసోంటి పొజిషన్ నుండే. ఇప్పుడు కూడా గదే రిపీట్ చేద్దాం. చేయాల తమ్ముడు, ఖచ్చితంగా చేయాలి. రసల్ ఒక్కడే సరిపోతలేడని పోవెల్ని కూడా పట్టుకొచ్చిన. నాలుగిట్లలో ఒక్కటి ఓడిపోయినా మనం ఇంటికే. రాహుల్ బ్రో, అసలు సడన్గా ఏం జరిగిందో నాకు అర్థమైతలేదు. వరుసగా ఫస్ట్ 4 మ్యాచ్లు గెలిచి టేబుల్ టాప్లు ఉన్న మనం నెక్స్ట్ 6 మ్యాచ్లలో 2 మ్యాచ్లు మాత్రమే గెలిచినాం. టేబుల్ టాప్లు ఉండాల్సిన మనం ఇప్పుడు క్వాలిఫై అవుతామో కాదో అన్న సిచ్యువేషన్కి వచ్చినాం. నాకెందుకో నువ్వు కాంతార సెలబ్రేషన్ చేసినప్పటి నుంచే మన డౌన్ఫాల్ స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అంతేనా? నేను కనుక ఆ మ్యాచ్ గెలిపించుండకపోతే డౌన్ఫాల్ ఎప్పుడు అయ్యేది. ఎనీవే, ఇప్పటికి కూడా నువ్వు బాధపడాల్సింది ఏం లేదు. మనకున్న 4 మ్యాచ్లలో 2 మ్యాచ్లు గెలిస్తే చాలు, మన నెట్ రన్ రేట్ ఎట్లాగో మంచిగా ఉన్నది కాబట్టి క్వాలిఫై అయిపోతాం. రాహుల్ బ్రో, నీకు లాజిక్ అర్థమైతలేదు, సింపుల్గా చెప్తా పాటు. ప్రస్తుతం ముంబై ఇండియన్స్ని క్వాలిఫై కాకుంటే ఎవరు ఆపలేరు, వాళ్ళని పక్కకు పెట్టు. ఇక ఆర్సీబీ కూడా నెక్స్ట్ 4 మ్యాచ్లు పాయింట్స్ సప్లై చేసే టీమ్స్తోనే ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా ఎవరు ఆపలేరు. ఇక మిగిలిన 2 స్పాట్లు మన మీద పంజాబ్ ఉన్నది. పంజాబ్ కూడా మిగిలిన 4 మ్యాచ్లలో 2 గెలిచింది అనుకుందాం. వాళ్ళకు వానదేవుడు ఇచ్చిన ఒక ఎక్స్ట్రా పాయింట్ ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా క్వాలిఫై అవుతారు. అయితే కానీ నాలుగో స్పాట్ ఉన్నది కదా, దాంట్లో మనం క్వాలిఫై అవుదాం. ఈ నాలుగో స్పాట్కి ముగ్గురు కాంపిటీషన్ ఉన్నారు, జీటీ, ఎల్ఎస్జి, కేకేఆర్. వీళ్ళ ముగ్గురిని దాటుకొని మనం క్వాలిఫై కావాలంటే మనకు మిగిలిన 4 మ్యాచ్లలో 3 గెలవాల్సిందే. అవ్వ, ఎసొంటి సిచ్యువేషన్లు ఉండేటోళ్ళం పటేలు, ఏం హాలత్ అయిపోయింది. ఇంకో హైలైట్ ఏంటంటే మన నెక్స్ట్ 4 మ్యాచ్లు ఎస్ఆర్హెచ్, పీబీకేఎస్, జీటీ, ఎంఐ. అటో ఇటో చేసి ఎస్ఆర్హెచ్ని విసికినా కానీ పంజాబ్, జీటీ, ఎంఐతో గెలుచుడు కష్టం. ఇక కష్టం ఇష్టం ఏం లేదు కరుణు. ఫస్ట్ 4 మ్యాచ్లు వరుసగా ఎట్లా గెలిచినామో గీ మిగిలిన 4 మ్యాచ్లు కూడా వరుసగా అట్లనే గెలిచి మనం క్వాలిఫై కావాలి. That is our target. ఇంకేంది తమ్ముళ్ళు, కేకేఆర్ను వదిలిపెట్టిండు, పంజాబ్ కచ్చిండు, కనబడకుండా పోతాడు అనుకున్నారా? అప్పుడే అయిపోలేదు. నెంబర్ 1 లేకపోతే నెంబర్ 2, ఇది ఫిక్సు. అడ్డిగుడ్డిలా మ్యాచ్లు గెలిచినంత ఈజీ కాదయ్యారు టేబుల్ టాప్ల కచ్చుడు. నెంబర్ 3లా క్వాలిఫై అయ్యి సప్పుడేకి ఎలిమినేటర్ ఆడుకుని ఇంటికి పోలి, మీకు అదే ఎక్కువ. అడ్డిగుడ్డిలా మ్యాచ్లు గెలిచినావా? ఎక్కడ గెలకూడదో అక్కడ గెలికినావు పాండ్యా. మాకున్న 4 మ్యాచ్లలో 2 మ్యాచ్లు గెలిచినా కానీ క్వాలిఫై అవుతాం. ఆ 4 మ్యాచ్లలో ఒక మ్యాచ్ మీతోనే ఉన్నది. 2 పాయింట్లు రెడీ చేసి పెట్టుకోండి. పూరాను అందరు ఎవరికి వాళ్ళు క్వాలిఫై అవుదాం అనుకుంటారు కానీ మనల్ని ఎవరు లెక్కలుగా తీసుకుంటలేరు. అంటే మనకు క్వాలిఫై అయ్యే ఛాన్స్ లేదా, లేకపోతే మనం క్వాలిఫై కాలేమా? ఏ ఎందుకు కాలేం పంతు, మనకు మిగిలిన 4 మ్యాచ్లలో 3 మ్యాచ్లు గెలిస్తే ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం. మరి అట్లా మనం గెలవాలంటే నువ్వు స్టార్టింగ్లో ఆడినట్టే ఆడాలి. నేను ఆడతా కానీ నువ్వు ఈ 4 మ్యాచ్లలో కూడా ఆడవా? నేను ఆడితేనే గెలిచినావు, అవే మనం 5 మ్యాచ్లు నువ్వు ఆడితే గెలిచినావు. కాబట్టి మిగిలిన 4 మ్యాచ్లలో కూడా నువ్వే ఆడాలి, గెలిపియాలి. సరే Pant, I will try my level best.
ఏ మీరెక్కడివే అడ్డల బుడ్డ, ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవుతారట. అసలు మీరు 5 మ్యాచ్లు ఎట్లా గెలిచిల్లో మాకు అర్థమైతలేదు. ఆల్రెడీ ఒకసారి ఓడించి 2 పాయింట్లు తీసుకున్నా, మళ్ళీ మీ నెక్స్ట్ మ్యాచ్ మాతోనే మళ్ళీ 2 పాయింట్లు తీసుకుని ఇంటికి పంపిస్తా. మా కంబ్యాక్ నీతోనే స్టార్ట్ చేస్తావే అయ్యారు. ఆల్మోస్ట్ నాకెంత పైసలు ఇచ్చిల్లో నీకు కూడా అంతే ఇచ్చిల్లు. నువ్వేమో బ్యాటింగ్ కెప్టెన్సీతోని దూసుకెళ్ళిపోతున్నావు, నేనేమో ఇక్కడ ప్లే ఆఫ్స్ ఛాన్సుల కోసం కొట్టుమిట్టాడుతున్నా. చేస్తా, సీన్ మొత్తం చేంజ్ చేస్తా. సుదర్శను, ఎక్కడో నెంబర్ 1 నెంబర్ 2 ఉండాల్సిన మనం మెల్లగా కిందికి జారుతాను. ఇవాళ ఎస్ఆర్హెచ్ని బిసికి మళ్ళీ మనం టాప్ 2లకు పోవాల్సిందే. ముంబై తర్వాత బెస్ట్ నెట్ రన్ రేట్ ఉన్నది మనకే, కాబట్టి ఆర్సీబీని కిందికి నెట్టి మనం మీదికి పోవాలి. కరెక్టే కానీ గిల్లు బ్రో, ఇంకా ఎస్ఆర్హెచ్ కూడా మంచి కంబ్యాక్ కోసం ప్లాన్ చేస్తున్నట్టున్నారు. మొన్ననే మాల్దీవ్స్కి పోయి మంచిగా రిఫ్రెష్మెంట్ అయ్యి కూడా వచ్చిల్లట. వాళ్ళు కూడా వరుసగా అన్ని మ్యాచ్లు గెలిచి క్వాలిఫై అయ్యేదామని ప్లాన్ చేస్తాళ్ళు. ప్లాన్ చేస్తే క్వాలిఫై అవుతారా? మనం క్వాలిఫై అయ్యే సంగతి తర్వాత. ఫస్ట్ ఎస్ఆర్హెచ్ని ఇవాళ అస్సాం ట్రైన్ ఎక్కిస్తావు, మంచిగా సిఎస్కే ఆర్ఆర్తో కలిసి ఎంజాయ్ చేసుకుంటారు. మీరు అస్సాం ట్రైన్ ఎక్కిస్తానంగానే ఎక్కడానికి మేము గల్లీలో తిరిగి అల్లాటప్ప టీం కాదు, ప్లేయర్స్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్. మేము మీ మీద ఇచ్చే కంబ్యాక్ చూసి డీసీ, కేకేఆర్, ఆర్సీబీ, ఎల్ఎస్జీ next మాతో ఆడడానికి భయపడాలి. అంటే ఇప్పుడు మనం క్వాలిఫై కావాలంటే వరుసగా 5 మ్యాచ్లు గెలవాలి. ఆవే కమిన్స్, మనతో అయ్యే పని అంటావా? ఏందివే హెడ్డు, ముంబై ఇండియన్స్ వరుసగా 6 మ్యాచ్లు గెలిచిల్లు, మనం 5 గెలవలేమా? వాళ్ళ దగ్గర అంటే బుమ్రా ఉన్నాడు, బోల్ట్ ఉన్నాడు, చాహర్ ఉన్నాడు, మన దగ్గర ఎవరున్నారు? బౌలింగ్ సంగతి మేము చూసుకుంటాం కానీ ఫస్ట్ మీరు రోహిత్ శర్మ, రయాన్ రికల్టన్, సూర్యకుమార్ యాదవ్ లెక్క బ్యాటింగ్ చేయాలి. ఎట్లా గెలవో నేను చూస్తా. కమిన్స్ అన్న, మనం ఆడాల్సిన నెక్స్ట్ 5 టీంలు ఒక్కొక్క టీము ఆటం బాంబు లెక్క ఉన్నాయి. కన్సిస్టెంట్ జీసీ, తర్వాత danger Delhi Capitals, defending champions Kolkata Knight Riders, table టాప్లున్న RCB, unpredictable LSG. కథ కొంచెం కష్టమే ఉన్నట్టున్నది. అరే వాళ్ళతోని మ్యాచ్ పడ్డందుకు మనం భయపడద్దువే, మనతోని ఇంకొక మ్యాచ్ ఉన్నందుకు వాళ్ళు భయపడాలి. ఒక్క మ్యాచ్ ఓడిపోయినా సామాన్లు చదువుకొని రాజస్థాన్ సిఎస్కేతోని కలిసి అస్సాం ట్రైన్ ఎక్కాల్సిందే. కాబట్టి ఫస్ట్ మీరు మిగిలిన మ్యాచ్ల గురించి మర్చిపోయి ఇలా గుజరాత్తోని గెలవడం మీద కాన్సన్ట్రేట్ చేయండి. 10 మ్యాచ్లల్లో 2 మ్యాచ్లు గెలుసుడేంది, అందరికంటే ముందు అస్సాం ట్రైన్ ఎక్కుడేంది, ఎక్కడనో టేబుల్ టాప్లో ముంబైని భయపెట్టుకుంటూ ఉండాల్సిన మేము కింద అందరికి భయపడుకుంటుండేంది. సిఎస్కేకి గిసొంటి పొజిషన్ వస్తుందని నేను అస్సలు ఊహించలేదువే. ఎంతో మంది మంచి ప్లేయర్లు ఆక్షన్లు ఉండంగా మనల్ని ఆచి తూచి మనల్ని ఓడించే ప్లేయర్లనే ఆక్షన్లో తీసుకున్నారు. రహానేని వదిలిపెట్టి రాహుల్ త్రిపాఠి, రాయుడికి రిప్లేస్మెంట్గా దీపక్ హూడా, ఒకప్పుడు Shane Watson, Dwayne Smith, Faf du Plessis లాంటి ఎక్స్ప్లోజివ్ ప్లేయర్లు ఆడిన ఓపెనింగ్ ప్లేస్లో రాచిన్ రవీంద్ర. బౌలింగ్లో కూడా అంత వట్టిదే. ఎట్లా క్వాలిఫై అవుతాం? ఈ టీంని ధోని కాదు దేవుడు వచ్చినా కాపాడలేడు. కరెక్ట్ తమ్ముడు, కనీసం క్యాలిక్యులేటర్తో కూడా అవసరం లేకుండా ఎలిమినేట్ అయిపోయినాం. ఇక నెక్స్ట్ సీజన్ చూసుకుందాం.
అంటే నెక్స్ట్ సీజన్ కూడా ఆడతాను ధోని అన్న? అది సస్పెన్స్ తమ్ముడు, నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయినాకనే చెప్తా, ఇప్పుడు ఎట్లా చెప్తా? ఈ 10 టీంలల్లా అత్యంత బ్యాడ్ లక్ ఉన్న టీం ఏదంటే అది మనదే పరాగ్ తమ్ముడు. వట్టిగా గెలవాల్సిన 4 మ్యాచ్లు ఓడిపోయినాం. అవి కనుక మనం గెలిచేది ఉంటే ఈ పాటికి ఎప్పుడో క్వాలిఫై అయిపోతుండే. అసొంటిది అస్సాం ట్రైన్ ఎక్కినాం. కరెక్ట్ అన్న, ఈజీగా క్వాలిఫై అయ్యేటోళ్ళం ఎలిమినేట్ అవుతాను. Very bad luck. వాస్తవంగా నీ హోమ్ అస్సామే కదా తమ్ముడు, నీ కెప్టెన్సీ ఇచ్చినప్పుడే అర్థం చేసుకోవాల్సింది సింబాలిక్గా అస్సాం తీసుకోపోమంటాలని. We did a mistake. Assam పోయిన మనల్ని నెక్స్ట్ సీజన్ అస్సాం నుంచి డైరెక్ట్గా ట్రోఫీ గెలిపిస్తా, you don't worry. Next season సంగతి పక్కకు పెట్టు, కానీ ఫస్ట్ మిగిలిన 3 మ్యాచ్లలోనన్నా బ్యాటింగ్ మంచిగా చెప్పరాగు, లేకుంటే రిలీజ్ చేసినా చేస్తారు. సో ఇక రేపటి నుంచి మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. అండ్ ఈ ప్లే ఆఫ్స్ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. ఇక నేనైతే MI, RCB, PBKS and DC ఈ 4 టీంలు క్వాలిఫై అయితే కావచ్చు అనుకుంటానా. అండ్ నాకు ఎందుకో కేకేఆర్ కూడా మంచి కంబ్యాక్ ఇచ్చి డీసీ ప్లేస్లో కేకేఆర్ కూడా క్వాలిఫై అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక ఎక్స్ట్రా పాయింట్ అయితే ఉంది. జీటీ అండ్ ఎల్ఎస్జీ కూడా మంచి ఛాన్స్ ఉంది. అండ్ చాలా మంది ఎస్ఆర్హెచ్ కూడా వరుసగా 5 మ్యాచ్లు గెలిస్తే క్వాలిఫై అవుతుంది కదా అని అంటుంటారు ఫ్యాన్స్. గెలవచ్చు, వరుసగా 5 మ్యాచ్లు గెలిచి క్వాలిఫై కావచ్చు, కానీ క్వాలిఫై కావాలంటే వాళ్ళ దగ్గర ప్రస్తుతం ఉన్న బ్యాటింగ్ అంత మంచి ఫామ్లో లేదు, బౌలింగ్ కూడా ఫామ్లో లేదు. అండ్ వాళ్ళకి నెక్స్ట్ ఉన్న 5 మ్యాచ్లలో టీమ్స్ కూడా అన్ని కూడా మంచి టీమ్సే కాబట్టి 3 గెలవడం కూడా కష్టమే. బట్ ఏదైనా జరగచ్చు, మనం క్రికెట్లో చెప్పలేం. బట్ నాకైతే ఈ 4 టీమ్స్ క్వాలిఫై అయితే అనిపిస్తుంది, MI, RCB, Punjab Kings and Delhi Capitals. ఒకవేళ ఏదైనా ఛాన్స్ ఉంటే కేకేఆర్కి. సో మీరేం టీమ్స్ క్వాలిఫై అవుతారు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.